AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ తాలూకా సిరివెళ్ల మండల పరిధిలో మాజీ మంత్రి, ఆళ్లగడ్డ నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి భూమా అఖిలప్రియ పర్యటించారు. తెలుగుదేశం పార్టీ మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని బాణాసంచా కాలుస్తూ పూలమాలలతో సత్కరించి అభిమానుల కేరింతల నడుమ భూమా అఖిలప్రియకు ఘన స్వాగతం పలికారు. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఆళ్లగడ్డ నియోజకవర్గ శాసనసభ టికెట్ను భూమా అఖిలప్రియకు ఖరారు చేసిన తర్వాత నుండి అఖిలప్రియ ఏ మండలానికి, ఏ గ్రామానికి వెళ్లినా అపూర్వ ఆదరణ, అభిమానాలతో ప్రజలు ఘన స్వాగతం పలుకుతుండడం విశేషం. సిరివెల్ల పట్టణ కేంద్రంలో భూమా అఖిలప్రియ పర్యటన సందర్భంగా సిరివెల్ల మండల పరిధిలోని దాదాపు 60 కుటుంబాలు అధికార వైసీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలోకి చేరాయి. ముల్లాపేటకు చెందిన అమీన్ బాషా, ముల్లా అన్సర్ బాషా, ముల్లా అలీముద్దీన్, ముల్లా రఫీ, షఫీ, యూనుస్, పీరా, షేక్ అబ్దుల్లా, అల్లాబకాష్, కరీం బాషా తదితర 60 కుటుంబాలకు చెందిన సభ్యులందరూ మాజీ మంత్రి భూమా అఖిలప్రియ సమక్షంలో టీడీపీ కండువా కప్పుకొని పార్టీలో చేరారు. టీడీపీలోకి చేరిన వారందరికీ మాజీ మంత్రి భూమా అఖిలప్రియ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా భూమా అఖిలప్రియ మాట్లాడుతూ వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఈ రాక్షస పాలన అంతమవ్వాలని తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పొత్తుతో ముందుకు వెళ్తున్న కూటమి అధికారం కైవసం చేసుకోవడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. చంద్రబాబు ప్రకటించిన మేనిఫెస్టోని, బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ లాంటి కార్యక్రమాలు చూసి ప్రజలు పెద్ద ఎత్తున టీడీపీలోకి చేరుతున్నారని, టీడీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సిరివెల్ల మండలాన్ని అద్భుత రీతిలో అభివృద్ధి చేసి చూపిస్తామని హామీ ఇచ్చారు. ఇప్పుడున్న ప్రభుత్వం మరియు ఎమ్మెల్యే సిరివెల్ల అభివృద్ధిని మర్చిపోయారని, తాము అధికారంలోకి వచ్చిన వెంటనే సిరివెల్ల ప్రాంతం దగ్గరలో ఆటోనగర్ను ఏర్పాటు చేస్తామని భరోసా ఇచ్చారు. ఇప్పుడున్న వైసీపీ ప్రభుత్వం మైనార్టీలను, బీసీలను, బడుగు బలహీన వర్గాలను చిన్నచూపు చూస్తుందని, అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరగాలంటే అది కేవలం మన తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమవుతుందని మాజీ మంత్రి భూమా అఖిలప్రియ తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ యువ నాయకులు భార్గవరాం, టీడీపీ మండల సీనియర్ నాయకులు యామ గుర్రప్ప, ఇతర మండల సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సిరివెల్లలో ఒక పండుగ వాతావరణం కనపడుతుంది. దాదాపుగా 50-60 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలోకి రావడము, మా నాయకత్వం పైన పార్టీ మీద నమ్మకంతో ఇక్కడికి వచ్చిన ఈరోజు కండువా వేసుకున్న ప్రతి ఒక్కరికి పార్టీలోకి స్వాగతం పలుకుతూ వాళ్ళందరికీ కూడా పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న రాక్షస పరిపాలన ఏదైతే ఒక హిట్లర్ పరిపాలన, బ్రిటిష్ పరిపాలన ఏదైతే ఈ రాష్ట్రంలో జరుగుతుందో ఇవన్నీ కూడా ఫుల్ స్టాప్ పెట్టి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం రావాలి, మేమందరం కూడా బాగుపడాలని ఒక ఆలోచనతో ఈరోజు అందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి రావడం జరుగుతుంది. ఈరోజు ఆళ్లగడ్డలో చూసుకుంటే చాలా మంది ప్రజలు, చాలా మందికి తెలుసు, అన్ని వర్గాలు, అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని గ్రామాల ప్రజలందరికీ కూడా తెలుసు. గతంలో మేము కష్టపడినామా లేదా, గతంలో మేము పనిచేసినామా లేదా, చిన్న చిన్న పొరపాట్లు జరిగినా కూడా ప్రజల కోసం మేము అందుబాటులో ఉన్నామా లేదా అనేది ప్రజలందరికీ కూడా తెలుసు. కానీ ఈరోజు ఒక్కసారి అవకాశం ఇవ్వాలి, జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చాలా మేలు చేస్తారని చెప్పి ఓట్లు వేసినారు. మేము కూడా అనుకున్నాం జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఎన్నో మార్పులు వస్తాయేమో, ఎన్నో పరిశ్రమలు వస్తాయేమో, ఉద్యోగాలు వస్తాయేమో అని చెప్పి మేము కూడా చాలా అనుకున్నాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏదైతే కక్ష రాజకీయాలు కేవలం తెలుగుదేశం పార్టీ మీద చేయట్లేదు, కక్ష సాధించేది ప్రజల మీద కూడా చేస్తున్నారు. అదేంటో అర్థం కావట్లేదు. మామూలుగా ఏ ముఖ్యమంత్రి అయినా పథకాలు ఇంకా పోయిన ప్రభుత్వం కన్నా వచ్చి మేము కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఇంకా పథకాలు ఎక్కువ తీసుకురావాలనుకుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎన్నో పథకాలు, దాదాపుగా 40-50 పథకాలు, 40-50 పథకాలు గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఉన్న పథకాలన్నీ కూడా తీసేయడం జరిగింది. అందులో భాగంగా ఏదైతే పండగలకి రంజాన్ తోఫా కావచ్చు, అదేవిధంగా క్రిస్మస్లో కానుకలు కావచ్చు, ఉగాది కానుకలు కావచ్చు, ఇట్లా ఈ సంక్రాంతి కానుకలు కావచ్చు, ఇవన్నీ కూడా ఆపేయడం జరిగింది. అంతేకాకుండా ముస్లిమ్స్కి, ముఖ్యంగా మైనారిటీలకి ఏదైతే హజ్ యాత్రకు వెళ్ళే సబ్సిడీ తీసేయడం జరిగింది, దుల్హన్ పథకం తీసేయడం జరిగింది, మైనారిటీ కార్పొరేషన్లు తీసేయడం జరిగింది. విచిత్రమైన విషయం ఏంటంటే మైనారిటీ కార్పొరేషన్ కింద గతంలో మేము ఎంతో మందికి లోన్లు ఇప్పించినాం. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకన్నా ఎక్కువ ఇవ్వాల్సింది పోయి మైనారిటీ కార్పొరేషనే తీసేసినారు. అన్నీ కూడా ఊరికే కార్పొరేషన్ పేర్లు పెట్టుకున్నారే తప్ప, బీసీ కార్పొరేషన్, ఎస్సీ కార్పొరేషన్ పేర్లు పెట్టారే తప్ప, ఈ గ్రామంలో, ఈ ఆళ్లగడ్డ తాలూకాలో, ఆళ్లగడ్డ నుంచి అమరావతి వరకు ఏ ఒక్క గ్రామంలోనే ఒక మైనారిటీ లోన్ ఇప్పగలిగినారా? ఒక బీసీ లోన్ ఇప్పగలిగినారా? ఒక ఎస్సీ లోన్ ఇప్పగలిగినారా? ఏదీ లేదు. కేవలం ప్రజల్ని మబ్బి చేసి, ప్రజల్ని మోసం చేసి, ప్రజల్ని గుప్పెట్లో పెట్టుకొని వాళ్ళ జీవితాలతో ఆడుకోవాలని చెప్పి చూస్తున్నారు. ఈరోజు 5 సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నా కూడా ఏ ఒక్క గ్రామంని కూడా మీరు అభివృద్ధి కార్యక్రమం చేయలేకపోయినారు. ఏ ఒక్క కులాన్ని కానీ మతాన్ని కానీ మీరు న్యాయం చేయలేకపోయినారు. మళ్ళీ తెలుగుదేశం పార్టీ హయాంలో వస్తే గతంలో జరిగిన అన్ని పథకాలు కూడా, మైనార్టీల పథకాలు కావచ్చు, ఎస్సీ పథకాలు కావచ్చు, అన్ని పథకాలు కూడా మళ్ళీ తిరిగి తెస్తామని చెప్పి ప్రజలందరూ కూడా మేము మాటిస్తున్నాము. ఈరోజు సిరివెల్లలో కావచ్చు, ఆళ్లగడ్డ ప్రాంతంలో కావచ్చు, తాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. ఎక్కడికి పోయినా తాగునీటి సమస్య ఉంది. తాగడానికి నీళ్ళు లేవు, తాగడానికి నీళ్ళు లేవు. ఈరోజు మీరు ఎమ్మెల్యేగా గెలిచినారే కానీ చెరువులకి నీళ్లు నింపగలిగినారా? రైతులకు నీళ్లు ఇవ్వగలిగినారా? కలెక్టర్తో ఒక మీటింగ్ పెట్టుకొని తాగునీటి సమస్య ఉంది అది తీర్చాలని చెప్పి ఎప్పుడైనా ఒక మాట మాట్లాడినారా? ఎంతసేపు మీరు దోచుకోవడము, దాచిపెట్టుకోవడము, దోచుకోవడము, దాచిపెట్టుకోవడము. ఇంకా మీ కార్యకర్తలు అయితే ఇంకా దారుణంగా తయారైనారు. నాకు తెలిసి ఈరోజు సిరివెల్లలోనే కాదు, చాలా చోట్ల కూడా భయభ్రాంతులు గురి చేయడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు. మా వాళ్ళు అంటున్నారు, భయపెట్టేస్తున్నారు. పిల్లలు ఎవరైనా ముందుకు వచ్చి కండువాలు వేసుకోవాలంటే భయపెట్టిస్తున్నారని మీకు అర్థం కావాల్సింది అంటే మిమ్మల్ని భయపడించడం కాదు, వాళ్ళు భయపడుతున్నారు కాబట్టి మిమ్మల్ని భయపడించే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు ఇంతమంది ఇంత పెద్ద స్థాయిలో చేరికలు జరుగుతున్నాయి. రేపు పొద్దున వీళ్ళు వస్తే మమ్మల్ని ఏం చేస్తారో భయం పుట్టింది కాబట్టి మిమ్మల్ని భయపడిస్తున్నారు. ఆ భయమే లేకపోతే ఈరోజు మిమ్మల్ని భయపెట్టాల్సిన అవసరం కూడా వాళ్ళకు కూడా ఉండేది కాదు. ఈరోజు ప్రజలు మన వైపు ఉన్నారు, మైనారిటీలు మన వైపు ఉన్నారు, బీసీలు మన వైపు ఉన్నారు, ఎస్సీలు మన వైపు ఉన్నారు. ప్రతి ఒక్క కులంకి, ప్రతి ఒక్క మతంకి న్యాయం చేసిన పార్టీ ఏదైనా ఉంది అంటే అది తెలుగుదేశం పార్టీ మాత్రమే అని చెప్పి ఈరోజు మేము గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. రేపు పొద్దున వచ్చే రోజుల్లో కూడా మీ అందరూ కూడా తెలుసు, గతంలో సిరివెల్లని అభివృద్ధి చేయడానికి చాలా కష్టపడినాం, చాలా ఇబ్బందులు పడినాం. నా అనుకునే వాళ్ళే సహకరించకపోవడం వల్ల సిరివెల్లని అభివృద్ధి చేయలేకపోయినాం. శోభా నాగిరెడ్డి గారు కావచ్చు, నాకు కావచ్చు, భూమా నాగిరెడ్డి గారు కావచ్చు, సిరివెల్ల చాలా చాలా ముఖ్యమైన గ్రామం. దీన్ని అభివృద్ధి చేయాలని చెప్పి మేమందరం కూడా చాలా తపన పడినాం. మేము మీ అందరికీ కూడా మాటిస్తున్నాను, రేపు మనం 2 సంవత్సరాలు మాత్రమే గతంలో అధికారంలో ఉన్నాం. ఈ 2 సంవత్సరాల్లో చాలా ఎదుర్కొన్నాం. కొన్ని పనులు చేయగలిగినాం, కొన్ని పనులు చేయలేకపోయినాం. నేను ఇక్కడ ఉన్న సిరివెల్ల ప్రజలందరూ కూడా మాటిస్తున్నాను, రేపు పొద్దున గెలిచిన తర్వాత ఈ వచ్చే 5 సంవత్సరాల్లో సిరివెల్లని రూపురేఖలు మార్చి అన్ని విధాలుగా కూడా అభివృద్ధి చేస్తానని చెప్పి ఈరోజు నేను ప్రజలకి చెప్పేది ఒకటే, కార్యకర్తలకి చెప్పేది ఒకటే, మనము రేపు పొద్దున గెలిస్తే అది నేను గెలిచినట్టుగా కాదు, ప్రజలు గెలిచినట్టుగా, కార్యకర్తలు గెలిచినట్టుగా. రేపు పొద్దున గెలిస్తే నేను కాదు ఎమ్మెల్యే, మీ గ్రామంలో మీరందరూ ఎమ్మెల్యేలుగా ఉండొచ్చు అని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాను. మనం వస్తే రోడ్లు వస్తాయి, ఇల్లు వస్తాయి, స్థలాలు వస్తాయి, పెన్షన్లు వస్తాయి, అన్ని విధాలుగా ఉద్యోగాలు వస్తాయి. ముఖ్యమైన విషయము ఉద్యోగాలు వస్తాయి. నేను మీ అందరికి కూడా మాటిస్తున్నా, రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత 2 చోట్ల ఆటో నగర్ పెట్టిపోతున్నాం. ఆ నంద్యాలలో ఏ విధంగా ఆటో నగర్ పెట్టించినామో 2 చోట్ల ఆటో నగర్ వస్తుంది. ఒకటి సిరివెల్ల దగ్గర, ఒకటి ఆళ్లగడ్డ దగ్గర. రెండు చోట్ల ఆటో నగర్ పెట్టించే బాధ్యత నేను తీసుకుంటాను. ఎమ్మెల్యేకి ఆటో నగర్ అంటే ఏందో కూడా తెలియదు, అది ఎట్లుంటుందో తెలియదు, దాంట్లో ఏం చేస్తారో కూడా తెలియదు. అట్లుంది పరిస్థితి. ఈ రోజు ఎంతసేపు మా అమ్మ ఏం చెప్పింది, మా నాయన ఏం చెప్పినాడు, మా అమ్మ ఏం చెప్పింది, ఏం అనేది మాత్రమే చూసుకుంటున్నాడే తప్ప నేను సొంతంగా ఏం చేయగలిగినాను, నేను సొంతంగా ఏం నిర్ణయం తీసుకోగలిగినాను మాత్రం ఇంతవరకు ఏం చెప్పలేకపోయినాడు. ఇప్పుడు కూడా మామూలుగా ఎన్నికలు వస్తున్నాయి, ఓట్లు అడగడానికన్నా రావాలా? ఎంతసేపు ఉన్నా కూడా మీటింగ్లు పోతున్నాడు, కటింగ్లు చేసుకుంటూ కూర్చున్నారే తప్ప ప్రజల్ని ఓటు అడగలేకపోతున్నారు. ఎందుకంటే ఇప్పుడు తాగునీటి సమస్య, సమ్మర్ వచ్చింది, తాగునీటి సమస్య ఉంది, అందరు తాగడానికి నీళ్లు అడుగుతున్నారు, నీళ్లు లేవు, అడిగితే తంతారు, పోతే తంతారు అని భయంతో ఇళ్లలో కూర్చుంటున్నారు. ఈ రోజు నేను ఒకటే తెలియజేసుకుంటున్నా, ప్రజలకు ఏ ఇబ్బంది వచ్చినా అసలు సిసలైన నాయకుడు ఎవరు తెలుసా? సమస్య లేనప్పుడు వెళ్ళి కటింగ్లు, రిబన్ కటింగ్లు చేయడం కాదు. అసలు సిసలైన నాయకుడు ఎక్కడ సమస్య ఉందో అక్కడ వెళ్ళి కూర్చోవడం, ఆ సమస్యను తీర్చడం, అదే నాయకత్వం లక్ష్యాలు. ఈ రోజు సమస్య ఉందని ఊర్ల దగ్గరికి రావట్లేదు, సమస్య ఉందని ప్రజల్ని కలుసుకోవట్లేదు, సమస్య ఉందని కార్యకర్తల దగ్గరికి వెళ్ళలేకపోతున్నారంటే అది నాయకత్వం కాదు, మీరు చేసేది వ్యాపారం అని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మీ అందరు కూడా ఒకటే నేను కోరుకుంటున్నా, మీ ఇంట్లో మనిషిలాగా నన్ను చూసుకోండి, మీ అక్కగా, మీ చెల్లెలుగా, మీ కూతురుగా నేను ఇంట్లో పనిచేసి మీ అందరు కూడా చూసుకునే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి మరొకసారి మీ అందరికీ సెలవు తీసుకుంటున్నాను.